జై కాలభైరవ. ఉజ్జయినిలో ఉన్న ఇది ఫేమస్ కాలభైరవ టెంపుల్. ఇక్కడ భైరవుడికి లిక్కర్ తాపుతారంట. మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు, కానీ నేను వీడియో తీయలేదండి.
కాలభైరవ టెంపుల్.
కల్వా రవి.
ఇగో వాళ్ళ భార్య. మీరు?
అంజలి నాగేష్.
తాండూరు నుంచి వచ్చారు అందరు వీళ్ళంతా. వెళ్ళండి ఒకరొకరు.
మాది యాలాల దొడ్డి.
ఓ, వెళ్ళండి ఇట్లా.
తాండూరు.
Okay, nice.
Delhi Purushottam Tandur.
Oh, hi hi.
Ashok Yalal.
అగ్గో.
ఆమె బురద ఉంది కదా.
ఓహో, అదే అదే.
ఫీల్ అవుతుంది.
అయిపోయారా మన వాళ్ళంతా?
కాలభైరవ్ టెంపుల్. మళ్ళీ ఇక్కడ మళ్ళీ.
అందులోనే ఇక్కడ శివాలయం కూడా ఉందండి. అక్కడ అందరూ కంకణాలు కట్టించుకుంటున్నారు. ఇక్కడ ఈ కాలభైరవ టెంపుల్లో నల్లదారం కట్టించుకోవడం చాలా శ్రేష్టమంట అని అందరూ మా ఫ్రెండ్స్ అంతా అక్కడ కట్టించుకుంటున్నారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. సో అలా లిక్కర్ తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ కాలభైరవుడికి తాపారు. ఇట్లా ప్లేట్లో లిక్కర్ పోస్తే మొత్తం కాలభైరవ నోట్లోకి వెళ్ళిపోయింది ఆటోమేటిక్గా. మరి అక్కడ వాళ్ళు ఏమైనా జిమ్మిక్ చేశారో మాకు తెలియదు. ఇలా మనం కాలభైరవ టెంపుల్ దర్శించుకొని ఇక్కడ మేము 1 రూపీ కాయిన్ని అక్కడ స్తంభానికి పెడుతున్నాం అనమాట. అలా స్తంభానికి పెట్టి మనసులో ఏదైనా కోరిక కోరుకొని పెట్టమని అంటారు. నేనైతే ఏం కోరుకొని అందరూ సర్వేజన సుఖినో భవంతి అనుకుంటే, సుఖినో భవంతు అనుకుంటే నేను పెట్టేస్తాను. నాకు అప్పుడు అలా థాట్ కూడా రాదు ఏదైనా కోరుకోవాలని, అందరూ మంచిగా ఉండాలి అనుకుంటాను. కోరికలకు అనేది అంతు ఉండదు, కోరుకోవాలనుకుంటూ కూర్చుంటే అలా కాదు కదా. మనము దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాము, దర్శించుకొని మనస్ఫూర్తిగా మంచి మనస్సుతో మొక్కేసి రావాలి. అది నా కాన్సెప్ట్ అనమాట. సో అలా అన్ని గుళ్ళకు వెళ్తాము, మంచిగా దేవుణ్ణి చూస్తాము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. కోపాలు తాపాలు లేకుండా, మనసులో బాధలు గుర్తు తెచ్చుకోకుండా ప్రశాంతంగా అక్కడ టైం స్పెండ్ చేస్తాను నేనైతే. ఓకేనా? ఇలా మనం ఇక్కడ కాలభైరవ టెంపుల్లో అందరూ కూడా 1 రూపీ కాయిన్స్, 5 రూపీ కాయిన్స్ పెడుతున్నారు. కొందరు దీపాలు వెలిగించుకుంటున్నారు. అక్కడి నుంచి మేము వేరే టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ కూడా చాలా స్పెషల్ అండి. అది ఏం స్పెషలో కూడా మీకు చెప్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ కాలభైరవ టెంపుల్ని కూడా మీరు చూడండి, మంచిగా అదృష్టాన్ని పెంచుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం వేరే గుడికి వెళ్దాం.
ఇటు వాళ్ళు కనిపిస్తలే.
ఏం చేస్తాం చెప్తున్నారు అందరు చెప్తూనే ఉన్నా నేను.
కాలభైరవ టెంపుల్ దగ్గర చాయ్ సూపర్.
పంచముఖి ఏకముఖి అంట.
అలా పంచముఖి రుద్రాక్షలు కొనుక్కొని మా ఫ్రెండ్స్ అంతా ఫొటోస్ దిగి అక్కడి నుంచి ఇంకొక స్పెషల్ గుడికి వెళ్తున్నామండి. ఆ గుడి ఏంటో చెప్తాను రండి.
మహా భగవాన్ శ్రీ సిద్ధవట్ మందిర్ ద్వార్ అంటే ఇది. ఇక్కడ కర్మలు అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు అని అంటున్నారు. చూద్దాం ఎలా ఉందో, లోపలికి వెళ్దాము.
కానీ పురాణాల కథనం ప్రకారము శ్రీరామచంద్రుడు తన తండ్రి దశరథుడి అంత్యక్రియల కోసం ఈ చెట్టు నుంచే కొమ్మలు తీసుకెళ్లారు అని చెప్పేసి ఒకటి ఉంటే, అక్కడ గుడి వాళ్ళు మాత్రం పార్వతీదేవి అప్పుడు నాటిన చెట్టు అని వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనా పవిత్రమైన ప్లేస్కి వచ్చామండి. ఇక్కడ భట్టి విక్రమార్క కథ విన్నారు కదా, బేతాళుడు కూడా ఇదే చెట్టు మీద ఎక్కాడని చెప్తున్నారు. రకరకాల కథనాలు వింటున్నాము. సో ఇక్కడ అందరూ కూడా కర్మలు కూడా ఇక్కడ పెడితే మనము చార్ధాంలో అక్కడ మనము బ్రహ్మకపాలంలో పెట్టినట్టు.
ये माता पार्वती का लगाया वट वृक्ष है।
ఓహో, ఏంటి రివర్ కన్నా?
ये सिद्धवट।
సిద్ధవట్. ఓహో, సిద్ధవట్. ఇది పార్వతీ మాత పెట్టిన చెట్టు అండి. పాతాళ భైరవ్ లాగా ఇక్కడ అన్ని ఉన్నాయన్నమాట. ఈ చెట్టు
అలా లోపట పార్వతీదేవి, శంకరుడు, గణపతి అలా చాలా ఉన్నాయి ఇక్కడ. సిద్ధవట్ నది దగ్గర పార్వతీదేవి అక్కడ చెట్టు పెట్టిందంట. ఇక్కడ కూడా సంకల్పం చేసుకోవచ్చు మీరు అని అయ్యగారు అంటున్నాడు. సో ఇక్కడ కూడా ఒక శివలింగం ఇలా ఉంది చూడండి లోపటికి. సో మేము అవన్నీ దర్శించుకొని ఇక చూడండి ఇలా హోల్ ఉంది, అందులో కూడా పూజ చేస్తారంట, అందులో నీళ్ళు పోయొద్దన్నారు. సో ఇలా అన్ని దర్శనం చేసుకొని చూడండి ఇక్కడ మంచిగా అరేంజ్ చేశారు. అయితే ఇంకా సిద్ధవట్ నది పక్కన ఉన్న అమ్మవారి చెట్టు అన్నమాట. ఇక్కడ అన్నీ కూడా దర్శించుకొని మేము వేరే ప్లేస్కి వెళ్ళామన్నమాట. అలా ఒకటే రోజులో మేము 4-5 ప్లేసెస్ని చూపించారు. చాలా టెంపుల్స్ ఉన్నాయి అక్కడ ఉజ్జయిన్లో. మనము అయోధ్యలో ఎలా చూసామో అలా ఇక్కడ పాము నల్ల త్రాచుకి అతను అక్కడ ఫొటోస్ దిగాం.
కూరలు తీసిరా లేదు? ఓ అమ్మో, చూసినట్లయితుంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, మీరు అయిపోయిందిగా.
జై నాగు అమ్మా, ఐసా కరేనా? వద్దు బాబాయ్, టచ్ అయ్యా. బొమ్మలే.
ప్రపంచంలో ఒకటే ఉందంట, ఇది ఉజ్జయిన్లో ఉంది. ఇక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మంగళం అవుతుందంట. మంగళనాథ్ టెంపుల్ వరల్డ్లోనే ఫేమస్ అంట ఇది. ఇక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ మంగళం జరుగుతుంది. ఇక్కడ రండి, ఎక్కడైనా అక్కడైనా ఇక్కడైనా ఒకటే.
ఇండియాలో ఒకటే టెంపుల్ అంట.
ఇక్కడ కూడా శివుడే.
కరెక్ట్ వచ్చినాము. Wow wow channel coverage.
ఏడుంది సరిత?
మేము కనిపిస్తలేం. ఇటు ఇటు, రైట్, thank you.
Mangalnath కి జై.
ఇది మేషరాశి.
మేషరాశి, మేషమంగళ మంగళ.
మీ డాడీ తులారాశి కదా.
మేక అంట, మేషరాశి.
దీది సైడ్ ఉన్నా.
మేషరాశి, ఇది మేషరాశి అండి, నాది మేషరాశి, భరణి నక్షత్రం. సో మంగళమూర్తి టెంపుల్కి వచ్చాము. ఇది వరల్డ్ లోనే నెంబర్ 1 టెంపుల్ అంట. ఇక్కడికి వస్తే అన్ని సక్సెస్ఫుల్ గా మన పనులన్నీ అయిపోతాయి. జై మంగళనాథ్.
కుజదోషాలు కూడా పోతాయి.
కుజదోషాలు కూడా పోతాయంట. కుజదోషాలు కూడా పోతాయంట. ఇక్కడ అభిషేకాలు చేయించుకోవచ్చు కుజదోషం ఉన్న వాళ్ళు. సో అలా ఇక్కడ గుడికి రండి. ఉజ్జయిన్లో ఉన్న మంగళనాథ్ టెంపుల్.
హర మహాదేవ్ శంభో శంకర.
అలా మంగళనాథుని దర్శించుకోండి. మీకోసం నేను చాటు నుంచి వీడియో తీశాను. అలా దర్శించుకొని మన హ్యాపీగా ఫీల్.
భువనేశ్వరి మాతా టెంపుల్. శివాయ శివాయ.
ముఖ్యంగా కుజదోషాలు ఉన్నవాళ్ళు ఇక్కడ దోష నివారణకు కూడా ఈ ఉజ్జయిన్లో ఈ గుడికి వస్తారంటండి. మనం చాలామంది మనము ఎక్కడ మనం కుక్కి సుబ్రహ్మణ్యం వెళ్తాము, తర్వాత కాళేశ్వరం వెళ్తారు కదా కుజదోష నివారణకి. ఇక్కడ ఉజ్జయిన్లో ఉన్న వాళ్ళు ఈ మంగళనాథ్ టెంపుల్కి వస్తారంట. అందరూ చాలామంది కూడా అక్కడ చేయించుకుంటున్నారు.
ఇక్కడ బయట కూడా గుళ్ళు ఉన్నాయి. ఉత్తరేశ్వర్ మహాదేవ్, రామేశ్వర్ మహాదేవ్, అంటే అన్ని మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్. ఇదేంది ఇది రివర్, పత్తి రివర్ ఏమన్నారు, షిప్రా రివర్ ఇన్ ఉజ్జయిన్.
రుణ విముక్తి నాథ్ మహాశివరాత్రి పర్వ శ్రీ రుణ ముక్తేశ్వర్ మహాదేవ్. ఇది అప్పులు ఏమైనా ఉంటే తీరిపోతాయంట అండి ఇక్కడ. రుణముక్తేశ్వర్ టెంపుల్, రుణముక్తేశ్వర్ టెంపుల్, మహాముక్తేశ్వర్, రుణముక్తేశ్వర్ మందిర్. వేస్తారు కదా ఏమండి? చూస్తలే.
చెట్టు కింద కూడా ఒక దేవుణ్ణి పెట్టారండి. చూసారా ఆ చెట్టు ఎంత పెద్దగా ఉందో, బ్రాంచెస్ బ్రాంచెస్గా. అక్కడ మంచిగా గోశాల కూడా ఉంది. ఆ గోశాల నుంచి ఆ చెట్టు దగ్గర మొక్కేసి ఆ చిన్న అంటే ఓపెన్ ప్లేస్, పెద్ద గాలి ఉంది. ఆ గాలిలో కూడా చెట్టు మధ్యలో అలా శివలింగాన్ని పెట్టారు. దీపం కూడా చాలా మంచిగా వెలుగుతుంది అక్కడ. చాలా పవిత్రంగా అనిపించింది. చూడండి, ఆ చెట్టు బ్రాంచెస్ని ఒక చిన్న గుడిలాగా చేశారు. చాలా బాగుంది కదా. అక్కడి నుంచి మేము ఇప్పుడు ఇంకొక గుడికి వెళ్తున్నాం అన్నమాట.
గఢ్ కాళికా టెంపుల్ శక్తిపీఠం అంటే ఇది. సమానంగా ఉంటుందా? ఇక్కడ ఉందిగా.
సో ఇలా శక్తిపీఠం గఢ్ కాళికామాత టెంపుల్ ఇది దర్శించుకున్నాం కదా. ఇంకా 2 శక్తిపీఠాలు ఉన్నాయి. చాలా మంచి అమ్మవారిది గుడి కూడా చూపిస్తాను, కానీ ఈ వీడియో లెందీ అవుతుంది కాబట్టి వేరే వీడియోలో చూపిస్తాను. So follow my channel. Bye bye.